సికింద్రాబాద్ ఈస్ట్ మారేడ్పల్లిలోని రాజేంద్ర ప్రెస్టేజ్ అపార్ట్మెంట్లో గణపతి నవరాత్రులు అత్యంత వేడుకగా నిర్వహిస్తున్నారు. గణేశ పూజ, గణపతి హోమం, వినాయక భజన భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. అపార్ట్మెంట్ సభ్యులు సహా తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని విశేష పూజలు, హారతులు సమర్పించారు. నారికేల ఫల పుష్పాలు సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. బ్రహ్మశ్రీ గంగాధర భట్ల రవిశర్మ ఆధ్వర్యంలో పూజ, హోమ కార్యక్రమాలు జరిగాయి. మీ విబిసి ఛానల్ని వీక్షించండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. అక్షింతలు వేస్తున్నాండి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం చితమన్మదాయ నమః, ఓం వినాయకాయ నమః. అన్న నువ్వు పుష్పనే బృహస్పతి ప్రచోదయాస్తాన ముంచంతగుమ్మస స్వాహ.
అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదీనానవానామత్యంత. కొంచెం ముందు జరపండి కర్రతో. అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాధీన
బోలో విఘ్నేశ్వర భగవానికి.
ఆద్య నివేదనాన్ని సమర్పయ.
ఆ తామాలంలోనే పెట్టండి ఆ డబ్బా, ఆ మొట్టలో వేసేస్తారు వాళ్ళు. అది కూడా దానిలో పెట్టేసేయండి. ఆ నవధాన్యాలు దాంట్లో పెట్టేస్తే వాళ్ళు అవన్నీ వేసేటి లాస్ట్కి మీ దగ్గరకు వస్తాయి కదా, వచ్చిన తర్వాత మీరు మొత్తం వేసేసేయండి. వాళ్ళు వేసిన తర్వాత.
మేడం ఆ రైట్ హ్యాండ్లో పోసుకోండి మొత్తం. కాయిన్స్ అన్ని రైట్ హ్యాండ్లో పోసుకోండి. పువ్వు కూడా రైట్ హ్యాండ్లో వేసుకోండి. రైట్ సార్ అది తీసుకోండి. మీ ఒళ్ళో కింద పెట్టుకోండి. అది రైట్ హ్యాండ్లో అన్నీ వేయండి.
అది అది పంచపాలు కింద పెట్టండి.
కింద పెట్టండి మేడం. అది పసుపు వంక వేయండి.
పూర్ణో దేవతాభ్యో నమో నమః. హరిద్రార్పణం సమర్పయామి, కుంకుమావిలేపనం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, సుగంధ ముఖాది పరిమళ పడవాసక ద్రవ్యాన్ని సమర్పయామి. దానిలో కాయిన్స్ మొత్తం పెట్టేసేయండి.
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆత్మప్రక్షత్రే నమస్కారాన్ సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. యాని కానించ పాపాని జన్మాంతరకృతాని తాని తాని రక్షంతి రక్షణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మాం పాప సంభవ. రక్ష రక్షో మహాగణాధిపతే నమః. జయ బలో యజ్ఞేశ్వర మహారాజ్ కి జయ బలో యజ్ఞేశ్వర మహారాజ్ కి.
అనండి.
శ్రద్ధాం మేధాం యశః విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన అవ్యవాహన ఓం నమ ఇతి.
మగవాళ్ళు మాత్రమే చెవులు పట్టుకొని మీకు ప్రవర చెప్పుకోండి.
దాని వాసనలు రెండు మూడు సార్లు. వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి దన్న మమ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వధనం మే వశమానాయ స్వాహ స్వాహ.
లక్ష్మీ గణాధిపతి.